ఈరోజు మీరు రావడం నిజంగా ఇది నాకు చాలా ఆనందదాయకమైన అనుభవం. అది మాత్రం నిజంగా నాకు కూడా సిగ్గేసింది. కొన్నిసార్లు ఆయన ముందే వెళ్తుంటాడు పదాన్ని, కొన్ని ఆటంకాలు కొన్ని పరిస్థితులను బట్టి వెనకడికి రాలేనయ్యా కొంచెం ఏ చెప్తా ఉంటా, కొంచెం పరిస్థితులు బాగాలేదు, అనుకూలత, హెల్త్ బాగాలేదు, అది ఇది అని. కాపరి వెళ్ళాడు అంతే, వెళ్ళాలి అంతే. కాపరి దూకాడు దూకాలి, అది అగ్నైనా సరే కాలిపోయినా సరే నా ప్రభు ముందు నేను వెనక. ఎలాంటి ప్రతికూలతలైనా సేవా జీవితంలో ఎలాంటి అనుభవాలైనా ఏ విధమైన శ్రమలైనా ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన ముందు వెళ్తుంటే పడతానో లెగుస్తానో పడతానో లెగుస్తానో నేను వెంటబడి వెళ్ళిపోవాలి. నాకు సిగ్గేసింది, నిజమే కదా అని మీకోసం చిన్న ప్రార్థన చేద్దామని వచ్చా. Praise the lord. నా జీవిత యాత్రలో ఎన్నో కదా, ఎన్నొచ్చినా ఆయనే. సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, నే కోరిన ఆ దేవుకే నడిపించును నా యేసయ్యా, నే కోరిన ఆ దేవుకే నడిపించును నా యేసయ్యా. నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది.